అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో విషాదం చోటు చేసుకుంది. కొడుకు చేతిలో తల్లి ప్రాణాలు కోల్పోయిన ఘటన కలకలం రేపుతోంది. నాతవరం మండలం వైభీపట్నం గ్రామానికి చెందిన చిటికెల రామ్మూర్తి నాయుడు తన తల్లి చిటికెల మంగను హత్యమార్చాడు. ఈ హత్యకు ఆస్తి తగాదాలే కారణమని గ్రామస్తులు చెబుతున్నారు. సంఘటనా స్థలాన్ని నర్సీపట్నం డీఎస్పీ పోతిరెడ్డి శ్రీనివాసరావు పరిశీలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తును ప్రారంభించారు. ఎంక్వైరీ అనంతరం పూర్తి వివరాలు తెలియజేస్తామని డీఎస్పీ వెల్లడించారు.
మీరంతా ఉన్నారు కదా రండి. ఇందులో ఫ్యామిలీ మెంబర్స్ మిగతా వాళ్ళందరూ బయటకు వచ్చేయండి బాబు. వెళ్ళండి వెళ్ళండి బాబు, వచ్చేయండి. కుటుంబ సభ్యులు తప్ప మిగతా వాళ్ళందరూ బయటకు వచ్చేయండి.
అండి కొబ్బరి వదులుతున్నప్పుడు మా అమ్మనే తోలేసానండి నేను రాజులో. ఉంటే మళ్ళీ.